హాయ్ అండి, హాయ్ అందరికీ. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ఎందుకు ఈ వీడియో అంటే, మొన్న జరిగినటువంటి స్థానిక ఎలక్షన్ల మీద, అదేవిధంగా గెలిచిన ఓడిన ఒక ఓటుతో గెలిచిన వారి మీద ఈ వీడియో మనం చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే తెలంగాణలో మన ఏదైతే CS news or civic savvy news ఉందో, మన దగ్గర ఉన్నటువంటి టీము గ్రౌండ్ లెవెల్లో ఒక 20-30 గ్రామ పంచాయతీలు ఏదైతే ఉన్నాయో, అదే దాదాపుగా 20-30 గ్రామ పంచాయతీలు తీసుకొని గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని వచ్చి, అసలు అక్కడ సర్పంచ్ కొన్ని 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 గ్రామాల్లో రూపాయి పెట్టకుండా గెలిచిండు ఒకటే ఓటుతోటి. ఒకడు కోటి రూపాయలు పెట్టిండు. ఒక దగ్గర వార్డు మెంబరు 10 లక్షలు పెట్టడం జరిగింది. 10 లక్షలు పెట్టిన వార్డు మెంబర్కి 10 లక్షలు ఆడ నుంచి రావాలి? కోటి రూపాయలు పెట్టిన సర్పంచ్కి కోటి రూపాయలు ఎక్కడి నుంచి రావాలి? అసలు ఈ సిస్టమ్ ఏంటి? అసలు ఒక్కొక్క ఊర్లో 20 లక్షల మంది 500 ఓట్లున్న గ్రామ పంచాయతీలో మనకు తెలిసిన, మనకు ఫోన్ చేసి కొంతమంది చెప్పినటువంటి మన పరిచయాలలో 500 ఊర్లున్న ఓటర్ గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో, 200, దాదాపు 200 6 180 ఇల్లు ఉన్న గ్రామ పంచాయతీలో 20 లక్షల రూపాయల మందు ఏరులైపారిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళే మనకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అంటే దాదాపుగా తెలంగాణ ఎలక్షన్లు, తెలంగాణ స్థానిక సర్పంచ్ ఎలక్షన్లు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ల కన్నా 100 రెట్ల డబ్బుతో ఉంది అని ఈ ఎన్నికలు చూస్తే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మరి కోటి రూపాయలు పెట్టిన సర్పంచ్ ఎక్కడి నుంచి పట్టుకురావాలి కోటి రూపాయలు వాడికి? మళ్ళా ఈ వార్డు మెంబర్గా పోటీ చేసిన వీడు 10 లక్షలు పెట్టి గెలిచిండు కదా, మరి వీనికి ఎక్కడి నుంచి రావాలి 10 లక్షలు? అంటే వీడు ఊరిని డెవలప్ చేస్తాడా? ఈరోజు గెలిచిన వాడు, ఈ 10 లక్షలు పెట్టి గెలిచిన వార్డు మెంబరు వాడి వార్డుని డెవలప్ చేస్తాడా, లేకపోతే వాడి ఆ వార్డులో ఉన్న వాడి జీవితాన్ని, వాడి ఇల్లును బాగు చేసుకుంటా అంటే వాడు 100 శాతానికి 1000 రెట్లు ఎక్కువగా వాడి ఇంటిని మాత్రమే బాగు చేసుకుంటాడు. ఎందుకు అంటే ఆ వార్డుకు వచ్చిన సీసీ రోడ్డు కావచ్చు, లేకపోతే ఆ వార్డుకు వచ్చిన ఆ మురికాలో కావచ్చు, లేకపోతే ఆ వార్డుకు వచ్చిన దీప స్తంభాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, 100 రూపాయలు వస్తే 10 రూపాయలు ఖర్చు పెట్టి 90 రూపాయలు వాని ఇంట్లో వాని అకౌంట్లో వేసుకొని పోతాడు. వాడు ఆటోమేటిక్గా వాని వ్యక్తిగత జీవితం అభివృద్ధి చెందుతుంది. వాడు ఉన్నటువంటి ఆ 10 లక్షలు పెట్టిన గెలిచిన వాడు ఏదైతే ఉందో అది దుర్మార్గంగా తయారై ఆ మురికాల్లో చెత్త తీయకుండా కూడా ఉంటుంది రాబోయే రోజులలో.
మరి కోటి రూపాయలు పెట్టిన సర్పంచ్ ఎట్లా వీడు ఎట్లా సంపాయాల కోటి రూపాయలు? 500 ఓట్లున్న గ్రామ పంచాయతీకి 50 లక్షల కన్నా ఎక్కువ రాదు గ్రామ నిధులు. ఆ సర్పంచ్ ఏదైతే నిధులు ఉంటాయో 50 లక్షల కన్నా దాదాపు 50 నుంచి 60 లక్షల కన్నా రూపాయి కూడా ఎక్కువ రాదు. ఒకవేళ అవన్నీ రిలీజ్ చేస్తేనే 50 లక్షలు వస్తుంది. ఒకవేళ రిలీజ్ చేయకుండా ప్రభుత్వం ఉన్నట్లయితే వీడు పెట్టిన కోటి రూపాయలు ఏడ నుంచి వసూలు చేయాలి? అంటే వీళ్ళు అధికారం కోసం మాత్రమే కోటి రూపాయలు పెట్టి కొనుక్కున్నారా అధికారాన్ని? అసలు ఈ కోటి రూపాయలు పంచిన వాడికి, అసలు డబ్బులు పంచిన వాడికి ఓటు ఎందుకు వేసారు ఓటర్లు? అంటే ఓటర్లకే సోయి లేదా గ్రామ అభివృద్ధి మీద లేదా గ్రామ పంచాయతీ అభివృద్ధి మీద? అంటే ఇక్కడ ఓటు కొన్నవాడిది తప్పు కాదు, గెలిచిన వాడిది తప్పు కాదు. ఇక్కడ కేవలం ఓటుకి 2000 లేదా 3000 తీసుకొని ఓటేసిన ఓటర్దే తప్పు. ఇక్కడ ఓటరు ఓటు అమ్ముకున్నంత కాలం ఈ గ్రామ పంచాయతీ కాదు కదా, దేశం కూడా బాగుపడే పరిస్థితులు కన్ను చూపు మెరలో కూడా కనిపించలే. ఓటును ఏ రోజైతే అమ్ముకోకుండా నీతి నిజాయితీగా ఓటు బ్యాలెట్ బాక్స్లో నీ ఓటు వేసి వచ్చి నీకు నచ్చిన అభ్యర్థి, వాడు గెలవని గెలవకపోని, నీకు నచ్చిన అభ్యర్థికి నువ్వు ఓటేసి వచ్చి, ఒకవేళ ఓటేసి వచ్చిన తర్వాత నీ గ్రామంలో, నీ గ్రామ పంచాయతీలో లేదా నీ నియోజకవర్గంలో అభివృద్ధి జరగకపోతే అప్పుడు నువ్వు ఏ ఓటేసిన నాయకుడిని లేదా గెలిచిన నాయకుడిని అడిగే దమ్ము, ధైర్యం, క్యాపబిలిటీ నీ దగ్గర ఉంటుంది, ఓటర్ దగ్గర. ఇది కేవలం ఒకే ఒక ఓటర్కు ఉన్నటువంటి అవకాశం. అలాంటి అవకాశాన్ని, అలాంటి సద్వినియోగాన్ని, అలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఓటుని ఎందుకు 1000కి 2000 అమ్ముకుంటారు అంటే, చదువుకున్నోడు కన్నా చదువు రాని ఒక ముసలమ్మ కన్నా చదువుకున్నోడు బీటెక్ అయిపోయినోడు లేదా డిగ్రీ అయిపోయినోడు లేదా చదువు అయిపోయినోడు నిరుద్యోగులే 2-3 వేల ఓట్లు, 2-3 వేలకి ఒక ఓటు అమ్ముకోవడం జరుగుతుంది. అంటే ఒక నిరుద్యోగికి సోయి లేదా? అంటే నీకు ఆ గ్రామ పంచాయతీ మీద, నీ ఊరు మీద లేదా నీ నియోజకవర్గం మీద సోయి లేదా? అంటే నీ గ్రామ పంచాయతీకి లేదా నీ మండలానికి ఒక దవాఖానా కావాలి, లేకపోతే ఒక ప్రభుత్వ బడి కావాలి, లేకపోతే నా గ్రామ అభివృద్ధి కావాలని చెప్పేటువంటి అధికారాన్ని కోల్పోయి ఒక యువకుడు చదువుకున్న బీటెక్ అయిపోయినటువంటి ఒక ఎదవ, ఒక విద్యార్థి కావచ్చు, ఒక నిరుద్యోగి కావచ్చు, వీళ్ళు ఓట్లు అమ్ముకుంటారు కాబట్టి దేశంలో కావచ్చు ఈ రాజకీయ నాయకులు కరప్షన్ మొదలుపెట్టి నీ ఆస్తిని కొల్లగొట్టి మన మీదనే మళ్ళీ అప్పు భారం వేయడం జరుగుతుంది. అంటే మనం ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇదే మెయిన్ రీజన్. ఎందుకు ఈ ఓటర్స్ ఓట్లు అమ్ముకోవడం జరుగుతుంది అంటే ఓటర్కి ఓటు విలువ తెలియదా? అంటే ప్రభుత్వాలు ఓటు విలువ తెలియజేయట్లేదన్న? చదువుకున్నోడికి ఓటు విలువ ఏందో తెలుసు, ఊర్లో ఉన్న ముసలోళ్ళకి లేకపోతే ఆ వెనకటి కాలం వాళ్ళకి ఓటు విలువ తెలియకపోవచ్చు, దాదాపుగా తెలిసి తెలియక వాళ్ళు ఓటు అమ్ముకోవచ్చు వాళ్ళ అవసరాల కొద్దీ. కానీ చదువుకున్న బీటెక్ యువకుడు కూడా ఓటు అమ్ముకోవడానికి కారణం ఏంటి?
అంటే వాడు ఓటు అమ్ముకొని వ్యభిచారిగా లేదా ఒక మేల్ ప్రాస్టిట్యూషన్గా మారిపోతున్నాడా? అంటే నేనైతే ఓపెన్గా వాడు ఒక మేల్ ప్రాస్టిట్యూషన్గా మారిపోతున్నాడు అని చెప్పి నేనైతే ఈ వేదిక నుంచి, ఈ ఛానల్ నుంచి మాత్రం గంటాపదంగా చెప్తున్నాను నేను. ఓటు అమ్ముకున్నవాడు మేల్, ఒకవేళ బీటెక్ విద్యార్థి అమ్ముకున్నట్లయితే వాడు 100% మేల్ ప్రాస్టిట్యూషన్ కిందనే పరిగణించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఓటు అమ్ముకున్న ఎవడు కూడా అడిగే అర్హత లేదు, వాడి ఊరు లేదా, వాడి నియోజకవర్గం లేదా, వాడి మండలం లేదా డెవలప్మెంట్ గురించి మాట్లాడే అధికారం కోల్పోయినప్పుడు వాడు బతికినా కూడా సచిన వాడితో సమానం. కాబట్టి అసలు ఓటు అమ్ముకోకుండా ఎందుకు ఉండలేకపోతున్నారు? అసలు ఎందుకు ఈ ప్రభుత్వాలు ఓటు మీద అవగాహన కల్పించలేకపోతున్నాయి? అసలు ఎలక్షన్ కమిషన్ ఉన్నదా సచ్చిందా అన్నది కూడా మనం మాట్లాడుకోవాలి ఈ వీడియోలో. ఎందుకంటే ఈ ఎలక్షన్ కమిషన్ అనేది లేదా ఈ బ్యూరోక్రసీ ఏదైతే ఉందో సిస్టమ్, పోలీస్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే కలెక్టర్, ఇది ఏదైతే బ్యూరోక్రసీ డెమోక్రసీ రెండు ఉన్నాయో ఈ రెండు కలిసి గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లకు అవగాహన కల్పిస్తే ఓటు ఏంది, దాని విలువ ఏంది, అసలు ఓటు నిజాయితీగా వేస్తే మీకు ఎన్ని అవకాశాలు ఉంటాయి, మీకు ఎంత అర్హత ఉంటుంది అడగడానికని ఎందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టలేకపోతున్నాయి ప్రభుత్వాలు కానీ, లేదా బ్యూరోక్రసీ డెమోక్రసీ సిస్టమ్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? డెమోక్రసీ ఎట్టి బస్సులో అది చేయలేదు, మరి బ్యూరోక్రసీ ఎందుకు చేయలేకపోతుంది? అంటే ఈ బ్యూరోక్రసీ సిస్టమ్ మొత్తం డెమోక్రసీకి సరెండర్ అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా దాదాపుగా డెమోక్రసీకి సరెండర్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎలక్షన్ కమిషన్, పోలీస్ సిస్టమ్ మొత్తం ఎవడి అధికారం ఉంటే వాడికి సరెండర్ అయిపోయి సిస్టమ్ పనిచేయడం జరుగుతూ ఉంటుంది. అది ఏ రాష్ట్రంలో కావచ్చు, లేదా ముఖ్యంగా అయితే భారతదేశంలో, పక్క దేశాల గురించి మనకు పెద్దగా ఐడియా లేదు. బట్ భారతదేశంలో మాత్రం సెంట్రల్లో ఎవడుంటే సెంట్రల్ బ్యూరోక్రసీ మొత్తం వాడి చేతిలోనే ఉంటుంది, స్టేట్లో ఎవడుంటే స్టేట్ బ్యూరోక్రసీ మొత్తం వాడి చేతిలోనే ఉంటుంది. మొన్న స్థానిక ఎలక్షన్లో మనం కండారా చూసినాం, మన ముందే పోలీస్ కానిస్టేబుల్ ముందే లేదా పోలీస్ సిస్టమ్ ముందే వైట్స్లు బార్లు బార్లుగా తెరిచి అర్ధరాత్రి వరకు దొంగచాటుగా వైట్స్ అమ్మి గ్రామాల్లో ఏరులైపోతున్నా కూడా మందులు మాంసాలు ఎవడు పట్టించుకొని ఈ పోలీస్ సిస్టమ్ ఏం చేస్తున్నట్టు? అంటే వాళ్ళకి బాధ్యత లేదా? అంటే వీళ్ళంతా డెమోక్రసీ ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ప్రభుత్వానికి సరెండర్ అయిపోయి వాళ్ళ చేతిలోనే బతకడం జరుగుతుంది. ఒకవేళ వీళ్ళు డెమోక్రసీ ఏదైతే ఉందో ప్రభుత్వాలకి వ్యతిరేకంగా ఓటు హక్కు మీద అవకాశం కల్పిస్తే వాళ్ళ ఉద్యోగాలు పోయే పరిస్థితిలో ఉంటాయి, లేదా సస్పెండ్ చేసే పరిస్థితిలో ఉంటాయి. కాబట్టి ఆ సిస్టమ్ చేయలేకపోతుంది.
కాబట్టి ఎలాగో బ్యూరోక్రసీ, డెమోక్రసీ ఓటు అవగాహన మీద ఫెయిల్ అయిపోయినాయి, ఓటు అంటే ఏందో తెలియజేయలేకపోయినాయి. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి కుల సంఘ అట్లీస్ట్ కులాల వారిగానైనా చైతన్యం కలిగి ఓటు అనే విలువను తెలుసుకొని ఓటు వేయాలి. లేదా ఈ నిరుద్యోగులు ఏదైతే గ్రామంలో ఉన్న నిరుద్యోగులు 10, 25, 12 చదివినటువంటి ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు వాళ్ళే ఒక యూనిట్గా తయారయ్యి ఆ గ్రామాల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో తెలంగాణలో ఆదర్శవంతంగా నిలిచాయి. మా ఊర్లో ఓట్లు అమ్ముడు పోవు, ఓటు కొనుక్కున్నవాడు గాడిదే, అమ్మినవాడు వ్యభిచారి అనే కొన్ని బోర్డులు కూడా మనకు తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కొన్ని గ్రామాల్లో కనిపించినాయి అక్కడక్కడ అప్పట్లో. సో ఆ విధంగా గ్రామంలో ఉండే యూత్ ఒక కమిటీ ఏర్పరచుకొని లేదా ఏదో కమిటీ పేరు పెట్టుకొని ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న పెద్ద కాకుండా ఓటు అవగాహన కల్పిస్తే ఎంత అద్భుతంగా ఈ తెలంగాణ డెవలప్ అవుతుంది అనేది మన కళ్ళ ముందే కనిపిస్తుంది. మరి ఈ విధంగా యువత ఎందుకు పోవట్లేదు? ఈరోజు యువతనే రాజకీయాల్లోకి యువత రానంత వరకు రాజకీయ కరప్షన్ చేస్తూనే ఉంటారు, దేశాన్ని దోచుకుంటూనే ఉంటారు, రాష్ట్రాన్ని దోచుకుంటూనే ఉంటారని ఏ యువత అయితే మాట్లాడుతుందో అదే యువత మళ్ళీ పార్టీలు రాజకీయాల్లోకి వచ్చి అదే డబ్బు రాజకీయం చేసుకుంటూ అదే మందు మాంసానికి మళ్ళీ అదే యువకులు ఏదైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళే మందు మాంసాలు ఆ గ్రామాల్లో పంచిపెట్టడం జరుగుతుంది. అంటే యువత రాజకీయాల్లోకి రావాలా? ఒకవేళ రాకుండానే బయట ఉంటేనే బెటరా? అంటే యువత రావాల్సిందే, 100% రాజకీయాల్లోకి రావాల్సిందే. వచ్చిన తర్వాత ఇది ఏదైతే కరప్షన్ పాలిటిక్స్ ఉన్నాయో, డబ్బు మనీ పాలిటిక్స్ ఉన్నాయో, ఆ మనీ పాలిటిక్స్కి క్వైట్ ఆపోజిట్గా పూర్తి వ్యతిరేకంగా రాజకీయం చేస్తే తప్ప ఈ కరప్షన్ చేస్తున్న ప్రస్తుత రాజకీయ నాయకులకి గుండెల్లో దడబుట్టి కరప్షన్ చేయకుండా వాళ్ళు కూడా కరప్షన్ చేయడం ఆపేస్తారు. కాబట్టి ఈ యువతనే మేల్కోవాల్సింది. ముఖ్యంగా మరీ తెలంగాణలో భయంకరమైన కరప్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి, భయంకరమైన మనీ పాలిటిక్స్ జరుగుతున్నాయి. యువత, మీరు యువత మేల్కొన్నంత వరకు, మీరు యువత బయలుదేరినంత వరకు, మీరు యువత ఓటు మీద అవగాహన కల్పించినంత వరకు తెలంగాణ సమాజంలో ఓటు అమ్ముకుంటూనే ఉన్నారు. ఓటు అంటే ఒక కన్నతల్లిలాగా ఎవడూ భావించట్లేదు. ఆనాడు బిఆర్ అంబేద్కర్ ఎంతో కష్టపడి ఎందరో మీద పోరాటం చేసి 18 ఏళ్ళకే ఓటు అనే ఒక ఆయుధాన్ని మన చేతికిస్తే అది ఓటు ఈరోజు ఏదో 200కి, 500కి లేదా మినిమంలో మినిమం తక్కువ ఒక 5,000కి అమ్ముకొని ఆ రోజు పూట గడుపుకొని మళ్ళీ 5 ఏళ్ళు ఎవడైతే గెలిచిండో వాడిని అడిగే అర్హత కానీ, అడిగే ధైర్యం కానీ, అడిగే అర్హత కోల్పోతున్నారు. కాబట్టి మీరందరూ యువత బయటికి రావాల్సిందే. గ్రామాల్లో ఉన్నటువంటి ఏదో ఎవరైతే ఉన్నారో అక్షరాస్యత నిరక్షరత కలిసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓటు మీద అవగాహన కల్పించాల్సింది. మీరు యువత పాలిటిక్స్ చేయాల్సిందే. కాబట్టి యువత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ మనీ పాలిటిక్స్ చేయకుండా క్వైట్ ఆపోజిట్గా పూర్తి వ్యతిరేకంగా అపోజిట్ మనీ పాలిటిక్స్కి మీరు పూర్తి వ్యతిరేకంగా పాలిటిక్స్ మనీ లేకుండానే ఒక సిద్ధాంతంతో, ఒక ఓటు అన్న ఆయుధంతో మీరు బయటకు వచ్చి బయలుదేరితే తెలంగాణ యావత్ యువత మొత్తం 24 గంటల్లో తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం కోల్పోయి యువత ప్రభుత్వం నిలబడుతుంది. కాబట్టి మీరందరూ ఆ దిశగా ప్రయత్నం చేస్తే ఎందుకు సాధ్యం కాదని చెప్పి మన వేదిక నుండి ఒక జర్నలిస్ట్గా నేనే ఒక యువతకి క్వశ్చన్ వేస్తా ఉన్నా. ఈ ఇన్ని క్వశ్చన్లు వేసినా ఎందుకు మీరు బయలుదేరడం లేదు? ఒకవేళ బయలుదేరిన యువతే ఉన్నట్లయితే ఎందుకు మనీ పాలిటిక్స్కి మళ్ళీ మీరు మొగ్గు చూపుతున్నారు? అంటే మనీ డబ్బు సంపాదించడానికి మళ్ళీ యువత రాజకీయాల్లోకి వస్తుందా? అంటే యువత కూడా మార్పు అవసరం లేదా? ఒక నిరుద్యోగిగా యూనివర్సిటీలో చదువుకున్న రోజుల్లో నాకు ఉద్యోగం లేదు లేదు అని చెప్పి పోరాటాలు చేస్తాడు. ఆయనే కమిటీలు పెడతాడు, ఆయనే సంఘాలు పెడతాడు, ఆయనే బయట ధర్నాలు చేస్తాడు రోడ్ల మీద, నాకు ఉద్యోగం లేదురో నాయనా అని ప్రభుత్వాల మీద. మళ్ళీ అదే నిరుద్యోగి పొరపాటున ఓ ఎమ్మెల్సీ లేకపోతే ఇంకోటో ఇంకోటో అయినప్పుడు మళ్ళీ తన తోటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో తను అధికారంలో రాకముందుకు వాళ్ళని పట్టించుకునే పరిస్థితి కూడా లేడు ఆ యువత. అంటే యువత మనీ సంపాదించుకోవడం కాకుండా నిరుద్యోగుల కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణలో దోచుకున్నటువంటి ఈ పొలిటీషియన్స్ దోచుకున్నటువంటి కరప్షన్ని బయటపెట్టడానికి మాత్రమే యువత రాజకీయాలకు రండి. లేకపోతే యువత కూడా పాలిటిక్స్లోకి రావాల్సినంత అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరు వచ్చినా దోసుకున్నప్పుడు, వీళ్ళున్నా దోసుకున్నప్పుడు ఎవడు పాలిటిక్స్ చేసినా పెద్ద ఉపయోగం లేదు, తెలంగాణలో కావచ్చు, దేశంలో కావచ్చు. కాబట్టి యువత పాలిటిక్స్లోకి వస్తే మనీ లేకుండా రాజకీయం చేయండి, మనీ లేకుండానే సమాజాన్ని కట్టండి, మనీ లేకుండానే రాజ్యాధికారంలో కూర్చోండి తప్ప మనీ పెడితేనే గెలుస్తాం, మనీ పెడితేనే రాజ్యం వస్తుంది, మనీ పెడితేనే పాలిటిక్స్ ఉన్నాయి అనుకుంటే మాత్రం యువత మీరు రాజకీయాల్లోకి రావాల్సినంత అవసరం లేదు. మీరు వచ్చిన పెద్ద ఉపయోగం ఉండదు కాబట్టి రావాల్సినంత అవసరం కూడా లేదు. మీరు మనీ పాలిటిక్స్ చేస్తే రాకండి. మనీ లేకుండానే రాజకీయం చేయగలం అని మీకు నమ్మకం ఉండి చేయగలం, సమాజాన్ని కూడగట్టగలం నమ్మకం ఉంటే మీరు బయలుదేరి రాజకీయం చేయండి యువత, మీకే అవకాశాలు వస్తాయి. కాబట్టి నిరుద్యోగుల బాధలు ఇప్పుడున్నటువంటి యువతకే ఎక్కువ తెలుసు కాబట్టి ఇప్పుడున్నటువంటి యువతే రాజకీయాల్లోకి రావాలి, ఇప్పుడున్నటువంటి యువతే అధికారాన్ని చేజిక్కించుకోవాలి. కాబట్టి మీరందరూ బయలుదేరి డబ్బు లేకుండా రాజకీయం చేసి ఓటు హక్కు అవగాహన కల్పించుకుంటూనే రాజకీయం చేయాలని కోరుకుంటూ ఈ సివిక్ సావీ న్యూస్ ఛానల్ నుంచి ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్క నిరుద్యోగికి లేదా ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటూ నేను ఏకైక షేర్ చేయమని కోరుతున్న ఏకైక వీడియో ఇది ఒక్కటే కాబట్టి షేర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను మిమ్మల్ని.